సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మాత్రం మర్చిపోవద్దు. అందరికీ ఉపయోగపడే వీడియో ఇది. bsnl SIM వాడుతున్నా వాళ్ళు సిగ్నల్ ఎలా వస్తుంది? మీ ఊరు పేరు, జిల్లా పేరు కామెంట్ చేయండి. అందరికీ bsnl SIM card వాడాలి అనే ఉంది, కానీ సిగ్నల్ రాక ఇబ్బంది పడుతున్నారు. అందరూ bsnl SIM గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అంటే ఇప్పుడు దాని అవసరం మనకు వచ్చింది. దొంగలు అంత ఏకమయ్యారు. Jio చేసిన ప్లాన్ వల్ల అందరూ ఇబ్బందులు పడుతున్నారు. మొదటిలో ఫ్రీగా 4G internet సేవలు ఇచ్చి కోట్ల మంది నీ Jio సిమ్ తీసుకునే విధంగా చేసింది. Jioకి ఎవరూ పోటీ చేసేవారు లేకుండా పోయారు. Jio చేసిన పనికి Airtel మరియు వోడాఫోన్ మరియు ఐడియా కుప్పకూలిపోయాయి. Jio ఇండియాలోనే నెంబర్ 1 ప్లేస్లోకి వెళ్ళింది. Airtel అప్పులు చాలా ఉన్నా చిన్న చిన్నగా కోలుకోని ఇండియాలో రెండవ ప్లేస్లో Airtel ఉంది. వోడాఫోన్ మరియు ఐడియా కోలుకోలేని దెబ్బ తిన్నాయి. అప్పుల్లో చిక్కుకున్నవి. ఏం చేయాలో తోచలేని పరిస్థితి ఏర్పడింది. అప్పుడు నిర్ణయం తీసుకున్నవి, ఇప్పుడు ఉన్న పరిస్థితులకు సొంతంగా ఎదగలేము అని తెలుసుకొని వోడాఫోన్ మరియు ఐడియా కలిసి పనిచేస్తున్నాయి. వ్యాయిగా ముందుకు వచ్చాయి. ఇప్పుడు అన్ని 4G నుంచి 5Gకి అడుగులు వేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇండియాలో Jio మరియు Airtel మరియు విఐ సిమ్లు దేశం మొత్తం ఏలుతున్నాయి. bsnl SIM మాత్రం 2G మరియు 3G దగ్గరే ఆగిపోయింది. ప్రైవేటు కంపెనీలది ఇష్టరాజ్యం అయిపోయింది. డబల్ రేట్లు పెంచారు. అందరూ కలిసి ప్లాన్ చేశారు. Jio మరియు Airtel మరియు విఐ అందరూ రేట్లు పెంచారు. ఒక దానిలో తక్కువ ఉంటే ఒక దానికి మారుతాం. Jio రేట్లు పెంచితే మేము ఉన్నాము, మా సిమ్ తీసుకోండి అని పోటీకి రాలేదు. వాళ్ళు కూడా రేట్లు పెంచారు. అందరూ కలిసి ప్లాన్ చేశారు. Jio కన్నా Airtelకి విఐకి రేట్లు పెంచడం అవసరం. అందుకే Jioతో చేతులు కలిపి అందరూ రేట్లు పెంచారు. దొంగలు మొత్తం ఏకమయ్యారు. ప్రజలకు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఎటు వెళ్ళినా రేట్లు పెంచారు. అందుకే అందరూ bsnl SIM వైపు చూస్తూ ఉన్నారు. వాటికి పోటీ చేయాలి అంటే BSNLతోనే సాధ్యం. అందుకే అందరూ సోషల్ మీడియాలో bsnl ముందుకు రావాలని అందరూ కోరుకుంటున్నారు. రతన్ టాటా BSNLకి హెల్ప్ చేస్తూ ఉన్నాడు. రతన్ టాటా వల్లే అందరికీ bsnl మీద నమ్మకం వచ్చింది. bsnl ఇండియాలో మళ్ళీ పెద్ద నెట్వర్క్ కావాలని కోరుకుందాం. సపోర్ట్ చేద్దాం. మన ప్రైవేటు సిమ్లకి పోటీగా bsnl SIM వస్తేనే రేట్లు అదుపులోకి వస్తాయి. ఆగస్టు నెలలో ఇండియా మొత్తం దాదాపుగా bsnl 4G సేవలను ముందుకు తీసుకురాబోతుంది. 2025లో 5Gని కూడా తీసుకురాబోతుంది. ఆగస్టు తరువాత bsnl 4G సేవలు వచ్చిన తరువాత సిగ్నల్ వస్తుంది. తప్పకుండా అందరూ ఒక సిమ్ తప్పనిసరిగా తీసుకోండి. మీరు ఏ సిమ్ వాడుతున్నా ఒక bsnl SIM కూడా తీసుకోండి. అప్పుడు ఖచ్చితంగా అందరూ రేట్లు తగ్గిస్తారు. bsnl SIM signal వచ్చి 4G సేవలు అందిస్తే మాత్రం ఖచ్చితంగా అందరూ bsnl SIM card వాడుతారు. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎక్కువ మందికి ఈ వీడియో వెళుతుంది.